హాయ్ ఫ్రెండ్స్, బ్రహ్మముడి సీరియల్ ఇవాళ ఎపిసోడ్లో అయితే కావ్యని రాజ్ అయితే ఇక రెస్టారెంట్కి అయితే తీసుకుని వెళ్తాడనమాట. నన్ను అడగకుండా నాకు ఇష్టమైంది తెలుసుకుని ఆర్డర్ చేయండి అని చెప్పేసి కావ్య అయితే అంటుంది. ఇస్తాను అని చెప్పేసి బ్యారర్ని అయితే పిలిచి తనకి నచ్చింది ఆర్డర్ చేస్తానమాట రాజు. అవి మీకు నచ్చినవి అని చెప్పేసి రాజుకి నచ్చిన మరో లిస్ట్ అయితే ఆర్డర్ అయితే వేస్తానమాట. మా శ్రీవారి ఇష్టాలే నా ఇష్టాలని చెప్పేసి కావ్య అయితే అంటది. కళావతి రోజుకో విధంగా నన్ను పడగొడుతున్నావా అని చెప్పేసాను, కానీ ఏంటండి పబ్లిక్లోనే ఫ్లర్ట్ చేస్తున్నారు అని చెప్పేసి కావ్య అయితే అంటుందన్నమాట. పబ్లిక్లోనే రొమాన్స్ థ్రిల్లింగ్గా ఉంటుందని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఇక బ్యారన్ అయితే వాటర్ బాటిల్ తీసుకురమ్మని చెప్పేసి రాజు చెప్పేసరికి రాహుల్ అయితే వస్తాడనమాట. ఇక రాహుల్ చూసి ఇక ఇద్దరు అయితే కావ్య రాజు ఇద్దరు అయితే ఒకసారిగా షాక్ అయిపోతారు. ఇక రాహుల్ అయితే సార్ నేను ఇక్కడ బేరర్ని మాత్రమే అని చెప్పేసి నా భార్య బిడ్డను పోషించుకోవడానికి ఇంతకంటే నాకు ఆప్షన్ దొరకలేదు. మళ్ళీ నన్ను నమ్మరని తెలిసినప్పుడు ఇదే కరెక్ట్. నిజాయితీగా చేసే పనులతోనే గౌరవం వస్తుందని నువ్వే చెప్పావు రాజ్. నన్ను ఇలాగే ఉండనివ్వండి. మీకు నాకు సంబంధం ఉన్నట్టు ఎవరికి చెప్పకండి. మీరు కస్టమర్స్, నేను బేరర్ని అంతే అని చెప్పేసి రాహుల్ అయితే కొంతసేపు డ్రామా అయితే చేసి వెళ్ళిపోతాడనమాట. రాహుల్లో ఎంత మార్పు వచ్చిందో చూసారా అని చెప్పేసి కావ్య తనగానే నిజంగానే వచ్చింది అనుకుంటున్నావా, నేను మాత్రం అనుకోవట్లేదని చెప్పేసి రాజు అయితే అంటాడు. మీరు చచ్చిన పావును అలాగే చంపుతారని చెప్పేసి కావ్య అయితే హ్యాండ్ వాష్ చేసుకుందని చెప్పేసి బయటకైతే వెళ్తుంది అనమాట. అక్కడ ముగ్గురు రౌడీలు అయితే కావ్యనైతే ఇక టీచ్ చేస్తూ ఉంటారు. ఇక రాజు ఏర్పాటు చేసిన డమ్మీ రౌడీలేమో అనుకొని ఇక వాళ్ళకు కోఆపరేట్ చేస్తూ ఉంటుంది అనమాట కావ్య. రేయ్ పాప లుక్ ఇచ్చిందిరా అని చెప్పేసి కావ్య దగ్గరికి అయితే వెళ్ళి మాట్లాడుతూ ఉంటారన్నమాట. నువ్వు ఓకే అంటే మనమైపోదాం, ఏం పోరి సరేనా అని చెప్పేసి రౌడీలు అయితే అంటారు. ఇక కావ్య అయితే విజిల్ వేసి రాజునైతే సైగలు చేస్తూ ఉంటుందన్నమాట. మనం ఏర్పాటు చేసిన రౌడీలు అప్పుడే వచ్చారని చెప్పేసి అనుకుని రాజు అయితే మన వాళ్ళే మన వాళ్ళే అని చెప్పేసి అంటారనమాట. ఇంకా కావ్య అయితే నవ్వుతుంది. పాప గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందిరా, ఎక్కడికి పోదాం, హోటల్కి, మనోడి రూమ్కి అని చెప్పేసి రౌడీలు అయితే అంటారు. ఇక కావ్య మీద చెయ్యి అయితే వేస్తారనమాట ఒక రౌడీ. ఇదిగో వెయ్యి తీసుకుని రా అని చెప్పేసి ఇంకొకడైతే అంటాడు. రేయ్ మీరు యాక్టింగ్ చేయాలరా, ఓవర్ యాక్టింగ్ కాదు, మిమ్మల్ని మా ఆయన డబ్బులు ఇచ్చి ఏర్పాటు చేశాడు నా కోరికలు తీర్చడానికి అని చెప్పేసి కావ్య అయితే అంటుందన్నమాట. జాక్పాట్ రా, పెళ్ళాం కోరిక తీర్చడానికి మొగుడే పూనుకున్నాడని చెప్పేసి రౌడీ అయితే కావ్యనైతే లాగుతాడనమాట. ఏమండి అని చెప్పేసి కావ్య అయితే పిలిచేసరికి రాజు అయితే వస్తాడు. తను మాట్లాడుకున్న రౌడీలు కాదా అని చెప్పేసి ఫోన్ చేసి క్లారిటీ అయితే కనుక్కుంటారనమాట. రాజు బుక్ చేసిన డమ్మీ రౌడీలకైతే టైర్ పంచర్ అయిందని చెప్పేసి మధ్యలోనే ఆగిపోతారు. కానీ ఇంకా రాజు నిజమైన రౌడీలు, నేను బుక్ చేసిన రౌడీలు వీళ్ళే అని చెప్పేసి అనుకుంటాడు అనమాట. ఇక కావ్య నిజమైన రౌడీలు అని చెప్పేసి భయపడుతూ ఉంటుంది. నా భార్య కోరిక తీర్చడానికి ఆ దేవుడు మిమ్మల్ని పంపించినట్లు ఉన్నాడ్రా కళావతి, నీ కోరిక బలమైంది అని చెప్పేసి రౌడీలను అయితే బాగా కొడతాడనమాట రాజు. ఇక కావ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక కావ్యకి రౌడీలతో సారీ చెప్పిస్తాడు రాజు. భర్త అంటే మీలా ఉండాలండి అని చెప్పేసి అక్కడున్న ఒక అమ్మాయి అయితే అంటదనమాట. ఇక కావ్య అయితే రాజును హగ్ చేసుకుంటుంది. ఇక తర్వాత కారులో తిరిగి ఇంటికైతే వెళ్తారనమాట కావ్య రాజు ఇద్దరు. ఇక రాజు సంతోషంగా ఉండగానే ఇక కావ్య అయితే బాధగా ఉంటుంది అనమాట.
రాహుల్ బేరర్గా సర్వ్ చేస్తున్నాడని ఫీల్ అవుతూ ఉంటుంది. రాహుల్కి ఏదైనా పని ఇచ్చి ఉంటే అది ఎంత పర్ఫెక్ట్గా చేస్తాడో చూడండి అని చెప్పేసి కావ్య అయితే అంటుందన్నమాట. రాహుల్ అంత ఈజీగా మారతాడని నేను అనుకోవట్లేదని చెప్పేసి రాజ్ అయితే అంటాడు. ఒక్కసారి చూడండి అండి అని చెప్పేసి కావ్య అయితే అనగానే సరే అని చెప్పేసి రాజ్ అయితే అంటాడనమాట. ఇక స్వప్న దగ్గరికి అయితే రాహుల్ అయితే వచ్చేసి గిఫ్ట్ తెచ్చానని చెప్పేసి చెప్తాడనమాట. ఇక కవర్లోంచి ఒక చీర అయితే తీసి స్వప్నకైతే ఇస్తాడు. ఇలాంటి చీరలు నువ్వు కట్టవని తెలిసినా నేను చేసిన పనికి వచ్చిన డబ్బులతో ఇది మాత్రమే వచ్చిందని చెప్పేసి రాహుల్ అయితే అంటాడు. ఇంతకీ మీరు ఏం పని చేశారని చెప్పేసి స్వప్న అయితే అడగగానే బేరర్గా చేసింది చెప్పి మళ్ళీ అయితే డ్రామా స్టార్ట్ చేస్తాడనమాట. నా కష్టార్జితంతో సంపాదించిన చీర ఇది, నీకు నచ్చుకుంటే కట్టాల్సిన అవసరం లేదు, ఇంకొన్ని డబ్బులు యాడ్ చేసి ఇంకోటి కొనిస్తానని చెప్పేసి రాహుల్ అయితే అంటారనమాట. ఇక కరిగిపోయిన స్వప్న అయితే నిజాయితీగా ఏది చేసినా తక్కువ కాదు, నా కోసం ఇది చేసావు చాలు, thanks అండి అని చెప్పేసి చెప్తుంది అనమాట. నేను నువ్వు మారావని నమ్ముతున్నాను, నాకు ఇది చాలండి అని చెప్పేసి రాహుల్ని అయితే హగ్ చేసుకుంటుంది అనమాట. అమ్మయ్య మొదటి మెట్టు ఎక్కేశాను, పిచ్చిది నమ్మేసింది, నా దారికి వచ్చేసింది, ఇక నా రెండో మెట్టుని నా పెళ్ళామే ఎక్కిస్తుందని చెప్పేసి రాహుల్ అయితే మనసులో అనుకుంటూ ఉంటాడనమాట. ఇక తర్వాత రోజు ఉదయాన్నే అప్పు ఇందిరాదేవికి అయితే కాఫీ ఇస్తూ ఉంటుంది. ప్రకాష్ ఏమో టెండర్కి వెళ్ళరా అని చెప్పేసి సుభాష్ అయితే చెప్తాడనమాట. అక్కడ క్యాష్ డిపాజిట్ చేయాలి, రాజు ఇంకా రెడీ కాలేదు అని ఆగాను అన్నయ్య అని చెప్పేసి ప్రకాష్ అయితే చెప్తాడనమాట. ఇక స్వప్న అయితే చాలా సంతోషంగా వస్తుంది. అంత నాసిరకమైన చీర కట్టావేంటి, చూడటానికి అస్సలు బాగాలేదని చెప్పేసి దాని లక్ష్మి అయితే అంటది. రాహుల్ తెచ్చిన చీరను స్వప్న కట్టుకోవడం చూసి. ఇక తర్వాత టెండర్ గురించి చెప్పి ఇరవై లక్షలు డిపాజిట్ చేయాలని చెప్పేసి బ్యాంకుకి వెళ్ళి డ్రా చేసుకుని రమ్మని రాహుల్కి అయితే చెక్ అయితే ఇస్తాడనమాట రాజు. అలా రాహుల్ చేతిలో ఇరవై లక్షలు పెడతాడు రాజు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్లో జరిగింది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరగబోతుంది ఏంటి అనేది మన ఛానల్లో తెలుసుకోవాలనుకుంటే రాహుల్ అయితే దొంగోడు కాబట్టి ఇంకా మారలేదు కాబట్టి ఆ ఇరవై లక్షలు ఎవరో కొట్టేశారు అన్నట్టుగా చెప్పేసి ఆ ఇరవై లక్షలు వాడుకున్నా వాడుకుంటాడు. ఇది ఫ్రెండ్స్ మరి వాళ్ళ ఎపిసోడ్. నెక్స్ట్ ఎపిసోడ్ని మన ఛానల్లో మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you friends.